హనుమంతుడు సూర్యుడిని ఫలమనుకుని తినేశాడా? ఒకరోజు చిన్న హనుముడు ఆకాశంలో ఉదయిస్తున్న ఎర్రటి సూర్యుడిని చూశాడు. ఆకలితో ఉన్న అతనికి అది ఒక పెద్ద ఎర్రటి పండులా కనిపించింది. ఈ ఫలాన్ని తినేస్తాను అని ఆకాశంలోకి దూసుకుపోయాడు. సూర్యుడు ఆశ్చర్యపడి, హనుమా, నేను పండు కాదు, నేను సూర్యుడును అన్నాడు. కానీ బాలహనుముడు వినకపోయాడు. దేవేంద్రుడు ఆగమేఘాల మీద వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. అది హనుముని హనువు మీద బలంగా తాకింది. హనుముడు మూర్ఛపడి భూమికి పడ్డాడు. తన కుమారుడు గాయపడినందుకు వాయుదేవుడు కోపంతో శ్వాసను ఆపేశాడు. ప్రపంచమంతా ఊపిరాడక విలవిలలాడింది. దేవతలందరూ భయపడి వాయుదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి హనుమకి వరాలు ప్రసాదించారు. అతడు అగ్నికి దహించలేడు, నీటిలో మునిగిపోడు, వజ్రం లాంటి శరీరం పొందాడు, జ్ఞానం పొందాడు, రూపుమార్చుకునే శక్తి పొందాడు. అలా చిన్న హనుముడు అమరుడై అపార బలవంతుడయ్యాడు. నిజమైన భక్తి, పవిత్రమైన హృదయం ఉన్నవారికి తప్పులు కూడా ఆశీర్వాదాలుగా మారతాయి. భక్తులారా, చిన్న హనుమంతుడి కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.